భూమాత చట్టంలో కౌలుదారులను గుర్తించడం లేదని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి tammineni veerabhadram అన్నారు. ధరణిలో ఎలా జరిగిందో భూమాతలో కూడా అవే లోపాలు ఉన్నాయన్నారు. ప్రజాప్రభుత్వం అరెస్టులు తప్పడం లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను సక్రమంగా అమలు చేయాలని సూచించారు.
పాలిటిక్స్ మంచివి కావు. అంటే ప్రజల దృష్టి మళ్లించే దానికోసం కొంత హడావుడి చేయడం, అది హైడ్రా కావచ్చు, లేదా మూసీ ప్రాజెక్ట్ కావచ్చు, దామగుండం ఫారెస్ట్ ప్రాజెక్ట్ కావచ్చు, ఇట్లాంటి విషయాల్లో తొందరపాటు చర్యలు అవసరం లేదు. సమగ్రంగా చర్చించవచ్చు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఏడో వాగ్దానంగా, ఏడో గ్యారంటీగా చెప్పినటువంటి ప్రజాస్వామ్యం అది కాగితాలకే పరిమితమైంది. ఇప్పటికీ ముఖ్యమంత్రి గారి పర్యటనలో అరెస్టులు తప్పడం లేదు. ముఖ్యంగా సిపిఎం కార్యకర్తలు కూడా అరెస్టులు చేస్తున్నారు. దాంతోపాటు ఈ ముఖ్యమైన చర్యలు వేటిల్లో కూడా అఖిలపక్ష సమావేశాలు చర్చించడం కానీ, బాధితులతో చర్చించడం కానీ జరగడం లేదు. కాబట్టి ఆ ప్రక్రియను కూడా ప్రారంభించాల్సిన అవసరం ఉంటుందని ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం. డైవర్షన్ పాలిటిక్స్ మంచివి కావు. అంటే ప్రజల దృష్టి మళ్లించే దానికోసం కొంత హడావుడి చేయడం, అది హైడ్రా కావచ్చు, లేదా మూసీ ప్రాజెక్ట్ కావచ్చు, దామగుండం ఫారెస్ట్ ప్రాజెక్ట్ కావచ్చు.
పార్లమెంటు సమావేశాలలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ను ఎగతాళి చేసే విధంగా మాట్లాడారని సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు అన్నారు. రాజ్యాంగం గురించి చర్చ జరిగే సందర్భంలోనూ అంబేద్కర్ని అవమానకరమన్నారు. రాజ్యాంగం అంటే బీజేపీకి గౌరవం లేదని, రాజ్యాంగాన్ని మార్చాలని బీజేపీ చూస్తుందన్నారు. అమిత్ షాని మంత్రివర్గం నుంచి తొలగించాలని ఆయన డిమాండ్ చేశారు. అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా దేశవ్యాప్తంగా ఈ నెల 30న ఆందోళన నిర్వహించనున్నట్లు బివి రాఘవులు తెలిపారు.
ఒకవైపున రాజ్యాంగం గురించి పార్లమెంట్లో చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఆ రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానించడం అంటే ఆ రాజ్యాంగాన్ని అవమానించడం, ఆ రాజ్యాంగాన్ని పరోక్షంగా తిరస్కరించడం తప్ప ఇంకోటి కాదు. ఒకవైపునేమో రాజ్యాంగం గురించి జపం చేస్తున్నారు, ఇంకో వైపునేమో ఆ రాజ్యాంగాన్ని తూట్లు పొడవడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఆ రాజ్యాంగానికి రూపకర్తగా ఉన్న అంబేద్కర్ని చులకన చేస్తున్నారు. ఇది మనం ఎవరూ సహించకూడదు అని చెప్పేసి మేము అభిప్రాయపడుతున్నాం. ఈ సందర్భంలోనే వామపక్ష పార్టీలు 22వ తేదీ సమావేశమై ఈ మొత్తం దేశంలో దీని పట్ల వ్యతిరేకతను వ్యక్తం చేస్తూ నిరసనగా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి నిర్ణయించి రేపు 30వ తేదీన దేశవ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాలు వామపక్షాలు చేయబోతున్నాయి. అలాగే ఇతర పార్టీలు, ఇతర సంస్థలు కూడా వివిధ రూపాల్లో నిరసనలు వ్యక్తం చేస్తున్నాయి. వాటన్నిటికీ పూర్తిగా మద్దతు మేము ప్రకటిస్తున్నాం. ఎప్పటికైనా అమిత్ షా గారు దీనికి వివరణ ఇవ్వాలి, క్షమాపణ చెప్పాలి. అలాగే మోడీ గారు ఆయన్ని మంత్రివర్గం నుంచి తొలగించాలి. అప్పుడే ఈ సమస్యకి పరిష్కారం ఉంటుందని మేము భావిస్తున్నాం. ఒకవైపున రాజ్యాంగం